అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం ఎనిమిదవ తేదీ సోమవారం రోజున సింహ రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. సింహ రాశి వారు గత అనుభవంతో పనిచేస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త పడతారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. అనవసరమైనటువంటి అంశాలలో సమయాన్ని వెచ్చించవద్దు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందున ముఖ్యమైనటువంటి విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి విజయాలను సాధిస్తారు. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రమ తగ్గుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. అవరోధాలు తొలగున, బాధ్యతలు తొలగున సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో సమస్యలు తొలగున మనశ్శాంతి లభిస్తుంది. మంచి కాలం అనే చెప్పవచ్చు. అనుకున్న పని నెరవేరుతుంది. పురోగతిని సాధిస్తారు. లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవబలం కాపాడుతుంది. అదేవిధంగా సన్మార్గంలో ముందుకు సాగుతారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కొత్త ప్రయత్నాల్లో జాగ్రత్తలు పాటిస్తారు. కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణలు ఏర్పడిన మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించినటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. శ్రమ తగ్గుతుంది. మీ యొక్క రంగాల్లో విజయాలను సాధిస్తారు. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. కీలకమైనటువంటి పనులు అనుకూలిస్తాయి. శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. సమర్థవంతంగా పనిచేసి అధికారుల వద్ద అనుకూల ఫలితాలను సాధిస్తారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు.
మనస్సు అనుకూలంగా ముందుకు సాగుతుంది. కొన్ని వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. సంతానానికి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందున నష్టాలను భర్తీ చేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలను అందుకుంటారు. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలకు హాజరవుతారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందున నిరుద్యోగులకు అరుదైనటువంటి అవకాశాలు లభిస్తాయి. పాత బాకీలను వసూలు చేస్తారు. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపార ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున నూతన వాహన యోగం ఏర్పడిన అదేవిధంగా చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన కార్యక్రమాలు.